తమ్ముడు నీకే నీకే చెప్తున్నా, pawan kalyan గారు పొత్తు పెట్టుకున్నాక నిరుత్సాహంతో ఉండి నిరుత్సాహ మాటలు మాట్లాడుతున్నావు కదా, నీకే చెప్తున్నా విను. pawan kalyan గారు పొత్తు పెట్టుకుంటాం వల్ల ఉపయోగం ఏముంది, ఒంటరిగా వెళ్ళొచ్చు అంటున్నారు. ఇప్పుడు pawan kalyan గారు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే నీకు ఇష్టం లేదంటున్నావే, మరి నీ బంధువుల్లో తెలుగుదేశం వాళ్ళు లేరా? రేపు మన జనసేన పార్టీలో గెలిచిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు వచ్చి అడిగితే సహాయం చేయమా? మనము చేస్తాం కదా. మరి pawan kalyan గారికి న్యాయం, నీకో న్యాయమా? pawan kalyan గారు అదే చెప్తున్నారు, మనం ఒంటరిగా వెళ్ళి ప్రతిపక్షంలో ఉండవలసిన అవసరం రాకుండా పొత్తుతో వెళ్ళి అధికార పక్షంలో ఉండి ప్రజలకు న్యాయం చేద్దామని చెప్పి. ఈ పొత్తు వల్ల ఉపయోగం ఏంటి అంటే, రేపు పొద్దున నువ్వు పెన్షన్ కావాలనో, ఇళ్ల స్థలాలు కావాలనో, మీ వారికి సహాయం చేయాలనో వెళ్ళినప్పుడు నీకు ప్రతిపక్షం ఉండదు. నువ్వు చెప్పిన పని అక్కడ ప్రభుత్వం చేస్తుంది అంటే నీకు చాలా ఉపయోగం కదా, నీ వల్ల ప్రజలకు కూడా ఉపయోగం కదా. మరి pawan kalyan గారు చేసే నిర్ణయాలు మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? రెండు అనుకూలమైన ప్రభుత్వాలు ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం జరుగుతుంది కదా. మన వల్ల న్యాయం జరిగితే ప్రజల్లో మనకి కూడా మంచిదే కదా. అంతేకాదు, ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారు మాటలిని ప్రజాసేవ చేయాలని వైసీపీ కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారు వాళ్ళ పార్టీ కార్యక్రమాల వల్ల. వారందరూ జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకు? pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం వైసీపీ వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ మన జనసేనతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అర్థం చేసుకోండి. అంతేగాని మన పార్టీలో ఉంటూనే మనకు వ్యతిరేకత ఉంటూ ఉంటే మనం ఇలా అయితే ఇంకెప్పటికీ ప్రజలకు న్యాయం చేయలేము. ఒక వీర మహిళగా మేమే pawan kalyan గారిని అర్థం చేసుకుంటుంటే ప్రాణాలు ఇచ్చే జన సైనికులుగా మీరెంత ఫాస్ట్గా ఉండాలి.